తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Trump ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు చేసినా, ఎంత బ్లాక్మెయిల్ చేసినా లొంగని మోదీ. నిన్న ఆల్రెడీ మనం ఏదైతే ఈ ట్రంప్ పెడుతున్న ఆంక్షలపైన ఆ యొక్క టారిఫ్ల గురించి సుదీర్ఘంగా ప్రస్తావించుకున్నాం చాలా క్లియర్గా. అయితే ఇంతవరకు ఏ ఒక్కరు చెప్పని పాయింట్ కూడా మనం నిన్నే చెప్పడం జరిగింది. అది ఏంటి అంటే వ్యవసాయ ఉత్పత్తులు, వాటితో పాటుగా పాల ఉత్పత్తులు, అట్లాగే ఈ మత్స్యకారులకు సంబంధించింది. సో ఈ వీటి గురించే వాళ్ళ యొక్క ఎత్తుగడ ప్రధానంగా వాళ్ళు చూపించేది ఏంటి, ఏదైతే రష్యాలో క్రూడ్ ఆయిల్ పర్చేస్ చేస్తున్నాం అది ఆపేసేయండి, అది ఆపేసేయండి అని చెప్పేసి చెప్తున్నది కేవలం ఒక వంక మాత్రమే. కానీ వాళ్ళకి కావాల్సింది ఈ క్రూడ్ ఆయిల్కి సంబంధించింది కాదు, వాళ్ళతో ఆ సంబంధాలు తెంచుకోవాలి ఒకటి. అట్లాగే అసలు కారణం ఇదేనంటారా అంటే కానే కాదు. నిన్న మనం ప్రస్తావించుకున్నట్లుగా వ్యవసాయ ఉత్పత్తులు ఏది అగ్రికల్చర్కి సంబంధించింది కావచ్చు, అలాగే డైరీ ప్రోడక్ట్స్కి సంబంధించింది కావచ్చు, వీటిని వాళ్ళు ఏదైతే పంపిస్తున్నారో అవే మనం కొనాలి అని చెప్పేసి. వాళ్ళు ఎంత గుంటనక్కల వ్యవహారం అని అంటే మన దగ్గర నుంచి ఏదైతే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాటిపైన సుంకాలు వేటి వేటి మీద చెల్లించాలో వాటికంటే వాళ్ళకి దేంట్లో అయితే మనం పోటీ ఉంటామో వాటిపైనే సుంకాలు పెడుతున్నారు. కానీ అదే ఫార్మాస్యూటికల్స్కి సంబంధించి మన దగ్గర నుంచి ఎన్నో మెడిసిన్స్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తాం, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మరి వాటిపైన సుంకాలు పెంచరే, వాళ్ళకి తెలుసు వేటికి పెంచాలో వేటికి పెంచకూడదని. సో వీటన్నిటి క్రమంలో అసలు వాళ్ళ అవసరాల రీత్యా పదే పదే మనల్ని వాళ్ళు బెదిరించేలాగా 25% చేస్తాం, రేపు 27వ తేదీ నుంచి 50% చేస్తాం, ఆ తర్వాత ఎంతైనా చేస్తాం, చేసుకోండి. మీరు ఎన్ని చేసుకున్నా ప్రధాని మోదీ గారు చెప్పింది ఒకటే మాట, మీరు ఎన్ని ఆంక్షలు పెట్టుకున్నా అఫ్కోర్స్ మేము తాత్కాలికంగా దెబ్బతిన్నా సరే భవిష్యత్ తరాలు మాత్రం బ్రహ్మాండంగా ఉండేలాగానే మా యొక్క కార్యాచరణ ఉంటుంది అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇదే. దానికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడు మాకు మా రైతులే ముఖ్యం, అట్లాగే మత్స్యకారులు ఇంపార్టెంటు, అట్లాగే వాళ్ళ ఆరోగ్యాలు. ఇప్పుడు వాళ్ళ ఇష్టాన్ని రీతిగా డైరీ ప్రోడక్ట్స్ ఏది పడితే ఆ పాలు అవి ఎంతవరకు నాణ్యత ఉందో లేదో ఏం తెలుస్తుంది, వాళ్ళు పంపిస్తారు, కొనేసుకోవాలి. నిజంగా మనం కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం, మన భారతదేశంలోనే ఎంతోమంది వెన్నుపోటుదారులు ఉంటారు. వాళ్ళు వ్యాపారం కోసం వాళ్ళ లక్షల కోట్లు గడించడం కోసం ఏవేవో ఏదేదో పక్కదోవ పడటానికి ప్రజలు బలైపోయినా పర్వాలేదు అని చెప్పేసి చేసే ఉంటాయి. సో ఆ తరహాలో కాకుండా నాకు నా ప్రజలే ముఖ్యం అనే తరహాలో మనం అడుగు పెడతాం అనేది ఎంత శుభసూచకం.
At the same time BRICS ఇది గనక మనం చేయగలిగితే ఇక మామూలుగా ఉండదు. ఇప్పటికీ రష్యా వాళ్ళ యొక్క ప్రతిపాదన ఏంటి అంటే భారత్ చైనా ఇద్దరు కలిసి ఉండాలి. ఒకవేళ కలిసి ఉండాలి అన్నప్పుడు ఒకవేళ వాళ్ళ కనుక చైనా కనుక వాళ్ళ ఈగోని తగ్గించుకొని మన భారత్తో రావడానికి ప్రయాణం చేయడానికి కనుక రెడీ అయితే ఇక అప్పుడు అమెరికాకి చుక్కలే. రాసి పెట్టుకోండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అమెరికాలో ఔరంగజేబ్ అనేవాడు ట్రంప్ రూపంలో ఉన్నాడు అని చెప్పేసి ఖచ్చితంగా వార్తా కథనాలు భవిష్యత్ తరాల్లో వాళ్ళు చదువుకుంటారు. సో అప్పటి వరకు కూడా అగ్రరాజ్యంగా వెలుగుతున్న అమెరికా చివరికి ఔరంగజేబ్ లాంటి ట్రంప్ వచ్చి మన జీవితాలన్నీ సర్వనాశనం చేశాడు, పొరుగు దేశాలన్నీ కూడా ఏకతాటిపైకి రావడానికి కూడా ఆయనే కారణం అని చెప్పేసి వాళ్ళ తర్వాత తరాలు కూడా తిట్టుకునే పరిస్థితి అతి దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అయితే మనం భావించడానికి ఆస్కారం ఉంటుంది. సో వీళ్ళు సుంకాలు పెంచుకుంటా పోతూ ఉంటారు. ఇప్పుడు బ్రెజిల్తో పాటు మనకి 50%, అలాగే మిగిలిన దేశాలకేమో ఇప్పుడు వియత్నాం కావచ్చు, ఇతరత్ర కొన్ని దేశాలు ఉన్నాయి, వాళ్ళు 15%, 20%, 30% అలా వాళ్ళకి ఇక వాళ్ళు అంటే ఏదైతే కొంతమంది బతిమలాడుకుంటారో ఇంకొంతమంది పోనీలని కాంప్రమైజ్ అవుతారో వాళ్ళకి. సో ఏదో ఇప్పుడు తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్ల ఫైనాన్షియల్గా లేదా ఆర్థిక పరంగా కొంత ఏదైనా సరే ఇబ్బంది కలగకుండా ఉండదు, లేదా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి అనిపించవచ్చు. కానీ అంత మాత్రాన మన దేశ పరువుని ప్రతిష్టని మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ ట్రంప్కి తాకట్టు పెట్టమంటారా? ఇదే రకమైన పరిస్థితి ఇప్పుడు. సో ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఓ ప్రక్కన రష్యా కావచ్చు, మరో ప్రక్కన చైనా కావచ్చు, ఇంకో పక్కన బ్రెజిల్, మనం అందరూ కలిసి ఏకతాటిపైకి వచ్చే జపాన్తో సహా. సో మనందరం బ్రిక్స్గా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ డాలర్ విలువ పతనమైపోతుంది. అదేవిధంగా మనం కూడా అన్ని దేశాలు కలిపి, అంటే ఈ మన సౌదర్న్ ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా కలిసి ఒకవేళ ఒక జట్టుగా కనుక ఏర్పడితే ఖచ్చితంగా మనం ఒక కొత్త కరెన్సీని కనుక తీసుకురాగలిగితే ప్రపంచంలోనే మనం అగ్రగామి దేశాలుగా ఉండబోతాం అనేది మాత్రం ముమ్మాటికి వాస్తవమే. సో వీళ్ళు చెప్పిన దానికల్లా అవ్వకూడదు, వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం 50% ఓకే అంటాం, రేపు 75% అంటే, ఆ తర్వాత 100% అంటే, 125% అంటే ఇంకా వాళ్ళ ఇష్టం, నోటికి వచ్చిన నెంబర్ చెప్పేసుకుంటూ వెళ్ళిపోతారు ఏదో వేలంపాట పెట్టుకున్నట్టుగా. అదే చైనా వాళ్ళతో పెట్టమనండి ఆ రకంగా ఆంక్షలు. ఇప్పుడు వాళ్ళు 50 అంటే చైనా 75 అంటుంది, వాడు 100 అంటే వీళ్ళు 150 అంటున్నారు. సో తగ్గేదే లేదని చెప్పేసి చైనా కూడా కూర్చుంది. సో చైనా దగ్గర అంత ఇదిగా వాళ్ళు ఇచ్చేయలేరు, ఎందుకంటే చైనా నుంచి చాలా వరకు కూడా వాళ్ళు ఇంపోర్ట్స్ చేసుకుంటూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళ ఎకానమీ ఎంత దెబ్బతింటుంది? ఒకవేళ అదే సుంకాలు కనుక వీళ్ళు పెంచుకుంటూ పోతూ ఉంటే, చైనా కూడా పెంచేసుకుంటూ పోతూ ఉంటే, సో అందువలన వాడు చైనా దగ్గర అంత పెద్ద ఇదిగా చేయలేరు.
సో ఎటొచ్చి కొంచెం చిన్న దేశాల మీద, కొంచెం వీక్గా ఉన్న దేశాల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మెహర్బానీలు చేయడానికైతే చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా వాళ్ళు కోరుకునేది ఒకటే, ప్రపంచంలో ఏ దేశమైనా సరే వాళ్ళ వైపు తిరిగి వాళ్ళ చుట్టూ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అప్పుడు వాడికి ఆ ఈగో సాటిస్ఫై అయితే నేనే రాజు, నేనే తోపు అనే పరిస్థితిలో ఉండాలనుకుంటాడేమో. కానీ ఆ ఆయుధాలు కావచ్చు. ఇప్పుడు అదే రష్యా ఉందనుకోండి, రష్యా సపోర్టివ్గా ఉంటుంది. రష్యాతో పోల్చుకుంటే ఇంకా మాకు రష్యా ఉందంటే ఇంకా అమెరికాని పెద్దగా పట్టించుకోరు కదా. సో అందుకని రష్యాతో బంధాలు తెంచేసుకోవాలి, అమెరికా వాళ్ళు చెప్పినట్టుగా ఉండాలి, వాళ్ళు చెప్పినట్టుగా చెయ్యాలి. వాళ్ళు సుంకాలు పెంచుతామంటే అయ్యా అయ్యా పెంచమాకయ్యా, మీరు చెప్పినట్టే వింటామనే మనం దేహి అంటా ఉండాలి. ఇది వాళ్ళ యొక్క వ్యవహార శైలి. వీటన్నిటి విన్న తర్వాత మీకు నిజంగానే మనం ఎందుకు వచ్చిన తలనొప్పి మనకి అమెరికాతో అని చెప్పేసి అనుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో అది కరెక్ట్ అంటారా? ఎందుకంటే విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి జయశంకర్ ఆయన ఆల్రెడీ పర్యటనలోనే ఉన్నారు, దీనికి సంబంధించి చర్చలు జరుపుతూ ఉన్నారు. అలాగే మోదీ గారు చైనా పర్యటనలో మరి ఎటువంటి నిర్ణయాలు ఉండబోతున్నాయని చాలా ఆసక్తికరంగా మారబోతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ అఫైర్స్ ఏ రకంగా ఉన్నది అంటే మొత్తం ట్రంప్ ఒక ఎత్తు, మిగతా వాళ్ళు ఒక ఎత్తు అనే తరహాలో ఉంది. మొన్నటిదాకా లేని పంచాయతీలన్నీ కూడా ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఎందుకు వచ్చింది? సో ఇంకా ఆయన ఏదో అనుకుని మొత్తం నేనే మోనార్క్ని, మొత్తం నా కంట్రోల్లో ఉండాలి, నేనేం చెబితే అది, ఏ దేశమైనా సరే నా కన్సర్న్లోనే నడవాలి అనే ఒకే ఒక్క ఈగో కోసం ఇవాళ ప్రపంచాన్ని మొత్తం కుదిపేస్తూ ఉంది ఆ నిర్ణయాల వల్ల. సో వీటన్నిటి క్రమంలో అది చివరికి అది భారంగా మారబోతుంది ఎవరికి అంటే అదే యుఎస్ పౌరులకి. యుఎస్ సిటిజన్సే తీవ్రంగా నష్టపోతారు. సుంకాలు పెరుగుతూ ఉంటే వాళ్ళకి పెంచేస్తే మరి అక్కడ వాళ్ళు వేసేది అసలు ఎవరి మీద? ఇప్పుడు మన మీద వేస్తున్నారు అంటారు, సరే మన ప్రోడక్ట్స్ మీద వేస్తున్నారు, మన ప్రోడక్ట్ కొనాలి అని అనుకుంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళే అదనంగా చెల్లించాల్సి ఉంటుంది కదా, వాళ్ళ పౌరులే కదా ఇబ్బంది పడేది. ఇదంతా కూడా ఆలోచన చేయకుండా ఇష్టాన్ని రీతిగా ఈ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే చివరికి అది రాను రాను భవిష్యత్ తరాలకి అమెరికాలో ఔరంగజేబు అనే పరిస్థితుల్లో అయితే ట్రంప్ నిర్ణయాలు ఉండబోతున్నాయా అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇది ఎంతవరకు వెళ్ళబోతుందా అనేది. Thank you.